Hi friends, welcome to my Harshi and Joel Y T vlogs. ఈరోజు మన వీడియోలో మన హెయిర్ గ్రోత్కి యూజ్ అయ్యే కోమ్ అప్లికేటర్ యూజెస్ తెలుసుకుందాం. వీడియో అంతా ఫుల్గా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కోమ్ అప్లికేటర్ జుట్టుకు నూనెను సమానంగా నేరుగా అప్లై చేయడానికి సులువైన మార్గం. ఇది జుట్టు రాలడాన్ని తగ్గించడానికి, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి మరియు చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. జుట్టు రాలడం ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో లేదా జుట్టు పెరుగుదలను ప్రేరేపించాలనుకునే ప్రదేశాల్లో కోమ్ అప్లికేటర్ యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి. కోమ్ అప్లికేటర్ నూనె వృధాను తగ్గిస్తుంది మరియు ఉత్పత్తిని సమర్థవంతంగా ఉపయోగించబడుతుంది. నూనెను నేరుగా చర్మానికి అప్లై చేయడం ద్వారా చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. పోషణను అందించడం ద్వారా ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు దారితీస్తుంది. బ్రింగ్రాజ్ వంటి కొన్ని హెయిర్ ఆయిల్స్ జుట్టు రాలడాన్ని తగ్గించడానికి మరియు కొత్త జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి ఉపయోగపడతాయి. మరియు కోమ్ అప్లికేటర్ ఈ ప్రక్రియను మెరుగుపరుస్తుంది, ఎందుకంటే నూనె వేర్లు వరకు చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ని ఆన్లైన్లో అయితే బై చేసాం. చాలా తక్కువ ప్రైస్కే మనకి two comb applicator bottles, three ఏమో హెయిర్ స్ప్రే బాటిల్స్ అయితే వస్తున్నాయి. ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్ గ్రోత్కి బెనిఫిట్స్ తెలుసుకున్నారు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.